INQUILAB TV prime time news కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో దేవస్థానం ఈవో వేండ్ర త్రినాథరావు చైర్మన్ ఆదేశాల మేరకు కోటి తులసి పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో భక్తులకు ఆహ్వాన పత్రికలను అందజేశారు. ఈ తులసి పూజ మహోత్సవం ఫిబ్రవరి 6 శుక్రవారం నుండి ఫిబ్రవరి 15, 2026 వరకు 10 రోజుల పాటు నిరంతరాయంగా జరుగుతుందని తెలిపారు. సత్యదేవునికి అత్యంత ప్రీతిపాత్రమైన తులసి దళాలతో కోటి పూజ చేయడం వల్ల లోక కళ్యాణం జరుగుతుందని, భక్తులు తమ ప్రాంతాల్లో లభించే తులసి దళాలను ఎంత ఎక్కువ సేకరిస్తే అంత మొత్తంలో అన్నవరం పూజకు అందజేయాలని కోరారు. కేవలం భక్తులే కాకుండా సేవకులు కూడా ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని స్వామివారి సేవలో తరించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఈ అదృష్టాన్ని అందిపుచ్చుకోవాలని, తులసి పూజలో భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు. సత్యదేవుని కృపా కటాక్షాల కోసం భక్తులందరూ భారీ సంఖ్యలో తరలివచ్చి ఈ కోటి తులసి పూజను విజయవంతం చేయాలని కోరారు.
ఈ 10 రోజులు కూడా మాకు చాలా సంతోషంగా అనిపించిందండి పాల్గొనడానికి.
ఇంకా మా ఊర్లో ఇంకా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చెప్పి తీసుకొస్తాం మేము కూడా. మాకు చెప్పిన ఈ కృష్ణబాబు గారికి చాలా ధన్యవాదాలు అండి. తీసుకొచ్చినందుకు. మాకు ఇంకా తెలియని వాళ్ళకి ఇంకా తెలియపరిచి చెప్తున్నారు ఈయన. ఇంకా చాలా మంది వస్తారు కూడా మాతో పాటు. జై
జై సత్యదేవ, జై జై సత్యదేవ.
జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై జై సత్యదేవ.
జై సత్యదేవ.
నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. అన్నవర దేవస్థానంలో కోటి తులసి దళాల పూజ జరుగుతుందండి. ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆదేశాల మేరకు 10 గ్రామాలు వెళ్తున్నామండి. భక్తులు తెలియజేస్తున్నామండి. కనుక ప్రతి భక్తులు పాల్గొనాలని కోరుతున్నామండి. మీకు తోసిన తులసి పత్రం ఏమైనా ఉంటే తెచ్చి అందులో భాగస్వామి కావాలని కోరుతున్నామండి. అలా ప్రతి గ్రామం చెప్తున్నామండి. సత్యనారాయణ స్వామికి అతి ఇష్టమైంది తులసి దళం అండి. ఆ తులసి దళం ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలని ప్రతి గ్రామం తెలియజేస్తున్నామండి.
అవునండి. అవునండి.
ఎవరికైనా మన ఇంట్లో ఏ తులసి ఉన్నా అందరూ కలిపి సేకరించి స్వామివారికి సమర్పించాలని కోరుతున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ. ఈవో గారు చైర్మన్ ఆదేశాల మేరకు గ్రామం తిరుగుతున్నామండి. జై సత్యదేవ.
జై సత్యదేవ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.